Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మొన్న కోమటి చెరువు వెళ్ళినప్పుడు తీసిన వీడియో కదా. నేను ఇంకా అప్లోడ్ చేయడానికి అయితే ఈరోజు వీలు కుదిరింది, అప్లోడ్ చేస్తున్నాను. ఓకేనా? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇది వచ్చేసి కోమటి చెరువు దగ్గర తీస్తున్న వీడియో. ఇది వచ్చేసి వంతెన మీదకి వెళ్ళాము. వంతెన మీద అయితే కొంచెం చీకటి చీకటిగా ఉంది. లైటింగ్స్ ఉండే, ఇంతకుముందు వెళ్ళినప్పుడు లైటింగ్స్ బాగుండే, బట్ ఇప్పుడు లైటింగ్స్ అనేవి తీసేశారు ఎందుకో. దానికి సలకలకన్నిటికీ లైటింగ్స్ ఉండే. డ్రోన్ కెమెరాస్ ఆన్ చేశారు. ఇంతకుముందు అయితే దాంట్లో డ్రోన్ కెమెరాస్ తోటి ఏదైతే మన కేసీఆర్ గారు ఏదైతే చేశారో అది మొత్తము ఆ పథకాలన్నీ అక్కడ వచ్చేవి. కేసీఆర్ గారి ఫోటో, హరీష్ రావు గారి ఫోటో కానీ అక్కడ చేసి ఆయన ఏమేమి పథకాలు పెట్టాడో అవన్నీ కూడా అక్కడ ఇచ్చేవాళ్ళు. బట్ ఈ సైడ్ ఎందుకో ఇవ్వలేరు. మామూలుగా మ్యూజిక్ ఇచ్చేసి అవనేది కలర్ఫుల్గా అనేది పెట్టారు. అదైతే మేమైతే చూసాము. అది అక్కడ నుంచి అయితే దూరం నుంచి ఫ్రంట్ నుంచి తీస్తే ఇంకా కొంచెం అక్కడ కనిపిస్తాయి, కానీ మేము వంతెన మీద నుండి తీసాం కాబట్టి మాకు కొద్దిగా కనిపించలేదు. ఓకేనా? ఇంకా వంతెన మీద నుంచి అంటే కిందికి వచ్చాము. ఇక్కడ కిందికి వచ్చిన తర్వాత కిందికి వచ్చిన తర్వాత అదంతా అయితే నేను ఒకసారి తీసాను. గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం అక్కడ చుట్టుపక్కల మొత్తం అయితే వీడియో తీస్తున్నాను. అక్కడ ఒకటి వచ్చేసి బెలూన్ ఉంది. ఆ బెలూన్లో కూడా వెళ్ళొచ్చు. దానికి ఎంతనో టికెట్ అయితే నాకైతే ఐడియా లేదు, నేను అడగలేదు. ఎందుకంటే వెళ్ళాలనుకుంటే అడగాలి, కానీ మేము వెళ్ళలేదు కాబట్టి నేను అడగలేదు. ఇంకా అక్కడ వచ్చేసి ఒకటి స్టాండ్ ఉంది. ఆ స్టాండ్ మీద అయితే పిల్లలు అయితే తిరిగారు. దానికైతే ట్వంటీ రూపీస్ టికెట్ అని చెప్పారు. ఇంకా ట్వంటీ రూపీస్ టికెట్ ఇచ్చి త్రీ మెంబర్స్ని అయితే లాస్యను, ఇంకా వినయ్ని, ప్రణవిని ముగ్గురిని అయితే పెట్టి అక్కడైతే నేను తీపిచ్చాను అది వీడియో. అది కూడా నేను పెడతాను, ఓకేనా? అది కూడా పెట్టేస్తాను. ఇంకొకటి అక్కడ హండ్రెడ్ రూపీస్ ఇచ్చి వాళ్ళ ముగ్గురికి అయితే తింపాను. మావాడు వినయ్ గడైతే ఇక అట్లా నిల్చుంటే నేనైతే మధ్యలో మధ్యలో వినయ్ కొంచెం స్టైల్ మార్చు, వినయ్ కొంచెం స్టైల్ మార్చు అని కూడా నేను చెప్పాను. లాస్య కూడా స్టైల్ అయితే మారుస్తూ ఉంది. అదైతే పిల్లలైతే చాలా బాగుంది మమ్మీ అని చెప్పారు. ఇంకా వంతెన మీద వచ్చేసి టికెట్ టెన్ రూపీస్ ఉంటుందండి ప్రతి ఒక్కరికి. ఈచ్ వన్ టెన్ రూపీస్ ఉంటుంది. అక్కడ నడుచుకుంటూ అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి వచ్చేసి టెన్ రూపీస్ తీసుకుంటారు. ఆ టికెట్ తీసుకొని మేము ఇటు సైడ్ వచ్చాము. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే మనకు ఒకటి కనిపిస్తుంది. అన్ని లైటింగ్స్ ఉంటాయి, చెట్లు మొత్తం లైటింగ్స్ తోటే దాంతోటే డెకరేషన్ ఉంటుంది. దాంట్లో కూడా వెళ్దాం అనుకున్నాము, కాకపోతే అక్కడ అనేది అమౌంట్ అనేది ఓ ట్వంటీ ట్వంటీ రూపీస్ అన్నారు. అప్పటికే మాకు ఎయిట్ థర్టీ అవుతుంది. ఎయిట్ థర్టీ టైంలో ఇంకా మళ్ళీ మేము టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి మళ్ళీ వంతెన మీదకి వెళ్ళి మళ్ళీ అవుట్ సైడ్ వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే లేట్ అవుతుంది, హోటల్లో తిని వెళ్ళాలంటే అని చెప్పేసి నేనైతే ఆ లోపలికైతే వెళ్ళలేదు. ఇంకా దూరం నుంచి అయితే మళ్ళీ ఒకసారి షూట్ చేస్తామని చెప్పేసి నేను కెమెరాతో అయితే మొత్తం మళ్ళీ ఒకసారి అయితే షూట్ చేశాను. అక్కడ ఏంటి అనేది పరిస్థితి అని చూపించడానికి మళ్ళీ ఒకసారి వీడియో తీశాను. ఇంకా ఇక్కడ ఫుడ్ కూడా ఉంది, క్యాటరింగ్ అవన్నీ ఉన్నాయి. అవుట్ సైడ్ ఉంటుంది, ఇంకా ఈ పక్కన కూడా ఉంటుంది. వంతెనకు ఆ పక్కన సైడ్ కూడా ఫుడ్ ఉంటుంది, ఈ పక్కన కూడా స్నాక్స్ ఉంటాయి. ఏదైనా అక్కడైనా తీసుకునే వాళ్ళు అక్కడైనా తీసుకోవచ్చు. బట్ మేమైతే ఏం తీసుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ మేము ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వచ్చాము, ఇంటికాడ స్నాక్స్ ప్రిపేర్ చేసాము. దాని తర్వాత ఇటు వచ్చిన తర్వాత ఇక్కడ డ్రాగన్ అనేది ఉంది. ఆ డ్రాగన్ అయితే అది అరుస్తూ ఉంది, కదులుతూ ఉంది, అరుస్తూ ఉంది. దాని పక్కకు ఒక గుహ ఉంటుంది, డ్రాగన్ గుహ అని. దాంట్లోకి వెళ్ళడానికి కూడా టికెట్సే. దాంట్లో టికెట్స్ అంటే ఇంకా మళ్ళీ లోపలికి వెళ్తే లేట్ అవుతుంది, అప్పటికే టైం అవుతుంది టైం అవుతుంది నైన్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. మేము అక్కడ తిరిగేసి ఇటు వచ్చేసరికంటే నైన్ అయిపోయింది, నైన్ అయింది ఆల్రెడీ. నైన్ అవుతుందమ్మా క్లోజ్ అయిపోయింది టైం అని చెప్పేసి అన్నారు. ఇంకా మేము అక్కడ ఏం వెళ్ళలేదు. పిల్లలు అక్కడ ఏదో గుడ్డుగా ఉంటే ఆ గుడ్డు లోపల దిగి ఫొటోస్ దిగండి మమ్మీ అని అంటే అదొకటి తీసాను. ఈ డ్రాగన్ది ఒకటి వీడియో తీసాను. ఇంకా వీడియో తీసైతే వాళ్ళను తీసే తీసుకొని అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా అక్కడ బ్యాక్ సైడ్ ఉంది కదా గుడ్డు బ్యాక్ సైడు, అదే డ్రాగన్ డ్రాగన్ గుహ అనేది. దాంట్లో ఏముంటుందో ఏమో, ట్వంటీ రూపీస్ టికెట్ పెట్టుకొని లోపలికి వెళ్ళాలి అని చెప్పేసి అన్నారు. బట్ మేము నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు అదొకటి. ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా. ఇదైతే వెళ్ళేటప్పుడైనా టైం అయింది టైం అయింది అని చెప్పేసి అందరినీ పంపిస్తున్నారు. మరొకసారి చూపిద్దామని మళ్ళీ ఒకసారి చూపించిన. అక్కడ నుంచి మేము బయటకు వచ్చేసేటట్టయితే ఇక్కడ గేమ్ గేమింగ్ అనేది ఒక ఒకటి ఉంది. దాంట్లో వచ్చేసి హండ్రెడ్ రూపీస్కి ఫోర్ గేమ్స్ ఎవరైనా ఆడొచ్చు అంటే మా చెల్లి వాళ్ళ కొడుకు పెద్దవాడు ఆ టింటు అనే వాడు ఆడుతున్నాడు, వాడు గేమ్ ఆడుతున్నాడు కార్ గేమ్. మా చెల్లి పక్క నుండి అయితే చూపిస్తూ ఉంది. నలుగురికి ఇచ్చాము ఆ టికెట్స్. ఒకటేమో మా చెల్లి వాళ్ళ కొడుకులకి ఇద్దరికి, మా టింటు బింటుకి, ఇంకా మా కన్నగాడికి ఇచ్చాము, ఇంకా మా లాస్యకి ఇచ్చాము. మా లాస్య గేమ్ ఏం ఆడిందేమో నేనైతే అది షూట్ చేయడం మర్చిపోయా. మా వినయ్ గాడి గేమ్ ఒకటి, మా టింటుది ఒకటి షూట్ చేసా. మిగతా వాళ్ళ గేమ్ నేను మిస్ అయిపోయింది, వాళ్ళు ఏం ఆడారు అన్నది. ఓకేనా. Thank you friends, ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు thank you thank you so much అండి. ఛానల్ని సబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you for supporting. మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. ఏదైనా ఎక్కడైనా స్కిప్ చేసి ఉంటే ఒకవేళ మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మా సమ్మర్లో మళ్ళీ నెక్స్ట్ టైం వీడియో పెడతాను నేను మీకోసం ఖచ్చితంగా క్లియర్గా తీసి అయితే. ఓకేనా. Thank you, bye bye.